అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన తాజా వార్త, ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త, పరిమితి పెంపు. సో ప్రభుత్వ ఉద్యోగులతో పాటుగా ఇతర ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్న వారికి అలాగే ట్యాక్స్ పేయర్స్ అందరికీ కూడా సూపర్ గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఈ వీడియోలో వీటిని గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆదాయపు పన్ను పరిమితి పెంపు. కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన నరేంద్ర మోడీ ప్రభుత్వం తొలి బడ్జెట్ను ఈ నెల ఇరవై మూడున పార్లమెంట్లో ప్రవేశపెట్టబోతుంది. ఈసారి బడ్జెట్పై అన్ని వర్గాలు ఎన్నో ఆశలైతే పెట్టుకున్నాయి. ముఖ్యంగా ఉద్యోగులు, పన్ను చెల్లింపుదారులు రిలీఫ్లు కోరుకుంటున్నారు. దేశ ఆర్థిక వ్యవస్థ పురోగతిలో ఉన్నందున వ్యక్తులపై ఆర్థిక భారాన్ని తగ్గించేలా బడ్జెట్ ఉండాలని కోరుకుంటూ ఉన్నారు. వృద్ధికి బాటలు వేసేలా బడ్జెట్ రూపకల్పన జరుగుతుందని భావిస్తున్నారు. ఆర్థిక వ్యవస్థ ప్రయోజనాలు అందరికీ సమానంగా పంపిణీ జరగాలని పన్ను చెల్లింపుదారులు కూడా కోరుకుంటున్నారు. బడ్జెట్లో నిర్ణయాలు దేశంలో ప్రతి కుటుంబానికి అన్ని రకాల బిజినెస్లపై సానుకూల ప్రభావం ఉండేలా చూడాలని కోరుకుంటున్నారు. ఆదాయపు పన్ను చెల్లింపుదారులు పాత పన్ను విధానంలో పరిమితిని ప్రస్తుతం మూడు లక్షల రూపాయలకి మూడు లక్షల రూపాయల పరిమితిని పెంచాలని కోరుకుంటున్నారు. కొత్త పాత ఆదాయపు పన్ను విధానంలో పన్ను రాయితీ పరిమితిపై తికమక పడుతున్నందున రెండింటినీ కలిపి పరిమితిని ఐదు లక్షలకు పెంచాలని కోరుతున్నారు. సో ఇలా కానీ పెంచితే సూపర్ అండి. ఇలా చేయడం వల్ల దీనిలో ఉన్న సంక్లిష్టత అయితే తొలగిపోతుందని భావిస్తున్నారు. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లో అమల్లోకి వచ్చిన కొత్త ఆదాయపు పన్ను విధానం బాగా పాపులర్ అయితే అయింది. ఈ విధానంలో ఏడు లక్షల లోపు ఆదాయం ఉన్న వారికి, ఐదు కోట్లకు పైగా ఆదాయం ఉన్న వ్యక్తులకు ఇది ప్రయోజనకరంగా మారుతుంది. సో ఈ విధంగా చూస్తే ఈ బడ్జెట్లో ఆదాయపు పన్ను పరిమితికి సంబంధించి పెంచితే చాలా బాగుంటుందని చెప్పేసి ఉద్యోగ వర్గాలు అభిప్రాయపడుతున్నాయండి. సో ఖచ్చితంగా బడ్జెట్ అయితే అందరికీ అనుకూలంగా ఉండేలాగా చేస్తారు అని చెప్పడంలో సందేహం అయితే లేదు. కాబట్టి చూద్దామండి ఆదాయ పన్ను పరిమితికి సంబంధించి బడ్జెట్లో ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో. Thanks for watching. Have next day.